చాలా బాధాకరమైన విషయం ఏంటి తెలుసా? చాలా సంఘాలలో సంఘ పెద్దలుగా ఎవరిని పెడుతూ ఉంటారో తెలుసా? మీ సంఘం గురించి నాకు తెలియదు. ఒకవేళ నేను చెప్పేటువంటి మాటలు మీలో ఎవరికైనా తగిలితే praise the Lord, praise the Lord. నువ్వు తాగుబోతువై ఉండి సంఘ నాయకత్వంలో ఉన్నావా? తిరుగుబోతుగా ఉంటూ సంఘ నాయకత్వంలో ఉన్న పిల్లల్ని పట్టించుకోకుండా సంఘ నాయకత్వంలో ఉన్న ఏలీ అలాంటోడే. తన కొడుకులు పనికి మాలినోళ్ళు, కానీ సంఘంలో ఒక స్థానాన్ని ఇచ్చి పడేశాడు. దాంతో సంఘాన్ని పాడు చేయటం మొదలుపెట్టాడు. కుటుంబ వ్యవహారాల్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. పౌలు భక్తుడు తిమోతికి రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం, మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగైదు వచనాల్లో ఏమని చెప్తున్నాడు తెలుసా? సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడినై ఉండవలెను. ఎవడైనను తన ఇంటి వారిని ఏల నేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగు పాలించును?